ఒక్కసారి ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. తన వయసులో దేవుని కొరకు వ్యతిరేకంగా జీవిస్తూ వచ్చాడు. అయితే మనసులో మాత్రం రోషం ఉంది. వయసులో చాలా చాలా చిన్నవాడు, ఆ కాలంలో పుట్టినవాడు, అంటే మన భాషలో చెప్పాలంటే ప్రీ టర్మ్గా పుట్టాడు. అంటే మిగతా వారందరూ ఉన్న టైంలో తను లేదు. అయితే ఆ కాలంలో పుట్టిన ఒక వ్యక్తి చిన్నవాడుగా ఉన్నాడు, పొట్టివాడుగా ఉన్నాడు, కానీ రోషం మాత్రం చాలా గట్టిగా ఉంది. అయితే దేవుని కొరకు ఏదో చేయాలని ఆశ ఉంది, కానీ మత ఛాందసవాదంతో ఊగిపోతూ ఉన్నాడు. ఎవరు ఎవరైనా సరే ఈ మతానికి వ్యతిరేకంగా చేస్తే వారిని ఊచకోత కోయాలని చెప్పి ఆర్డర్ మరి తీసుకొని ప్రభుత్వం వారి దగ్గర నుంచి వారిని ఊచకోత కోయాలని చెప్పి ఆయన యాత్ర ఆరంభించాడు. అలా ఆరంభించిన సందర్భంలో దమస్కు మార్గంలో ఈ వ్యక్తి పేరు సౌలు. ఆ సౌలుని దేవుడు దర్శించాడు. తన మహిమ చేత ఎప్పుడైతే తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడో ఆ ప్రకాశమానమైన తేజమానమైన ఆ యొక్క వెలుగు ముందు తను చూడలేకపోయాడు, కబోది అయిపోయాడు, పడిపోయాడు. వెంటనే ప్రభు అన్నాడు, వెంటనే అన్నాడు, ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు అనేసరికి ప్రభు అన్నాడు, నీవు హింసించున్నా యేసుక్రీస్తు నేనే. నిన్నెప్పుడు హింసించానయ్యా? నా బిడ్డలను హింసిస్తున్నావంటే నువ్వు నన్ను హింసిస్తున్నవాడే కదా అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఆ సందర్భంలో తను తాను బయలుపరుచుకున్నాడు. నిజమైన దేవుణ్ణి పొందుకున్నాడు. నిజమైన దేవుని దర్శనము తన దిశను మార్చింది. మార్చిన వెంటనే ఇప్పుడు ఈ వ్యక్తి అతి అతి తక్కువ కాలం, సుమారు బైబిల్ పండితులు చెప్పే సత్యం ప్రకారం ఇరవై ఏడు ముప్పై సంవత్సరాల వయసులో ఈ మార్పు సంభవించింది. అయితే ఆయన ఆయువు మాత్రం దేవుడు కేవలం అరవై సంవత్సరాలు మాత్రం ఇచ్చాడు. ముప్పై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు, మహా అంటే ముప్పై సంవత్సరాలు మాత్రం మిగిలి ఉన్నాయి. ఈ ముప్పై సంవత్సరాల్లో ఈ వ్యక్తి ఏం చేస్తాడు అని అందరూ ఆలోచిస్తున్న సందర్భంలో ఒక్కసారి ఈరోజు అద్భుతమైన సత్యం మీకు చెప్పాలని ఆశపడుతున్నా. ఈరోజు మనం బైబిల్ మోస్తున్నాం కదండి. మనం మోస్తున్న బైబిల్లో న్యూ టెస్ట్మెంట్ ఉంది కదా. న్యూ టెస్ట్మెంట్లో సగం బరువు, సగం బరువు కారకులు ఎవరు తెలుసా? ఈ సౌలే పౌలుగా మార్చబడ్డాడు. ఈరోజు లోకానికి మండుచున్న జ్వాలగా తన మంటను కొన్ని కోట్ల మందికి ఈరోజు అందించి కోటి తరాలకు కోటి తరాలకు తారాజువ్వగా దేవుడు తను వాడుకొని వచ్చాడు. ఈరోజు ఆ దేవుడే మన దేవుడు. ఆ యేసు ప్రభు మారలు మార్పు చెందని వాడు. అదే ప్రభు మన మధ్యలో ఉన్నాడు.